హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మునక్కాయతో పచ్చడి. ముందుగా 3 మునక్కాయలు కట్ చేసుకొని చక్కగా నీట్గా వాష్ చేసి ఆరబెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని పావు కేజీ నూనె వేసుకొని మునక్కాయలు ఈ విధంగా కొంచెం మెత్తబడేలాగా ఫ్రై చేసుకోవాలి. అందులోకి చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని గుజ్జు తీసి పులిహోర పులుసులాగా దగ్గరికి ఉడకపెట్టి పెట్టుకోవాలి. మునక్కాయలు కొంచెం మెత్తబడ్డాక బాగా చల్లారనిచ్చి అందులోకి కారం ఒక 4 టేబుల్ స్పూన్స్ కారం వేసానండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసాను. ఉప్పు కారం 4 టేబుల్ స్పూన్స్ వేసాను 3 మునక్కాయలకి. కొంచెం మీడియం సైజ్ టేబుల్ స్పూన్ అండి. ఇందులో కొంచెం పసుపు వేసాను. 3 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా వేసుకొని ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు ఒక 20 దాకా పొట్టు తీసి వాటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. సేమ్ మామిడికాయ పచ్చడి ప్రాసెసే, కొంచెం చింతపండు పులుసు యాడ్ చేస్తామండి, అంతే. రెసిపీ మటుకు కొంచెం సేమ్. ఒక స్పూన్ మెంతిపిండి వేసానండి. అందుబాటులో ఉంది కాబట్టి పౌడర్ వేసా, లేదంటే 2 స్పూన్ల ఆవాలు 1 స్పూన్ మెంతులు కలిపి వేయించుకొని దోరగా మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ వేసుకోండి. 2 స్పూన్లు ఆవపిండి వేసాను. చింతపండుని ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు గుజ్జుగా తీసి నీళ్లు పోసి దగ్గరగా ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు కారం వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మునక్కాయ ముక్క చెదిరిపోకుండా కొంచెం చూస్తున్నారుగా, చుట్టూ కలుపుకుంటా అలా మునక్కాయ ముక్క ఎడాపెడా కలిపితే విడిపోతుంది, పచ్చడికి బాగుండదు. అందుకనే మనం వేగించుకునేటప్పుడే టచ్ చేసి చూస్తే మునక్కాయ కొంచెం మెత్తబడంగానే సాఫ్ట్ అవ్వగానే తీసేయాలి. ఎక్కువ ఫ్రై చేస్తే మునక్కాయ విడిపోయే అవకాశం ఉంది. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ చింతపండు రసాన్ని కూడా వేసి కలుపుకోవాలి. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు మిక్సీ పట్టుకొని దాన్ని కూడా వేసి కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది 2 రోజులలో రెడీ అయిపోతుందండి. అప్పటి నుంచి వాడుకోవచ్చు. ఎక్కువైతే నిల్వ ఉండదు. బయట ఉంటే మటుకు ఫ్రిడ్జ్లో ఉంటే కొన్ని రోజులు ఉంచుకోవచ్చు.